Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఈ మధ్య కాలంలో ఎంతమంది ఎలా చనిపోతున్నారో మనమైతే చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చిన్న వయసులోనే, అంటే వాళ్ళ వయసు పెద్ద పెరగక ముందే చాలా మంది అయితే వాళ్ళ చిన్న వయసులోనే చాలా మంది హార్ట్ అటాక్తో కానివ్వండి, అంటే ఇంకా ఇతర సమస్యలతో, ఇతర ఆరోగ్య సమస్యలతో కానివ్వండి, చాలా మంది అయితే చనిపోవడం మనమైతే చూస్తూ ఉన్నాము. అయితే ఇదంతా ఒక వాళ్ళు ఏదో తాగడం వల్ల కానివ్వండి, అంటే ఇంకా ఏదో కరోనా వల్ల కానివ్వండి, ఇలా చనిపోతున్నారని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉన్నారు. కానీ ఇదంతా ఎందుకు చనిపోతున్నారు, ఎలా చనిపోతున్నారు, దీని అంతటికి కారణం ఏంటి అని చెప్పేసి అయితే ఒక డాక్టర్ అయితే వివరంగా తన రాయడం అయితే జరిగింది. దాన్ని శ్రీకాంత్ అనే వ్యక్తి అయితే తన ట్వీట్ ద్వారా అయితే సో తెలపడం అయితే జరిగింది. సో అసలు ఎవరు మరి ఆ డాక్టర్ మాట్లాడుకుంటే కనుక డాక్టర్ ప్రదీప్ వైదీశ్వర్ అని చెప్పేసి పథాలజీ డాక్టర్ అయితే సో ఇదంతా తెలపడం అయితే జరిగింది. సో ఈ పథాలజీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో సో ఆ డాక్టర్ అయితే ఇదంతా ఎలా జరిగింది ఏంటి అనేది అయితే తనైతే షేర్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే తను దాదాపు ఒక 30 సంవత్సరాల నుండి, అంటే ఎవరైతే చనిపోతారో, ఏవైతే కొన్ని డెడ్ బాడీస్ ఏవైతే ఉంటాయో ఆ డెడ్ బాడీస్ మీద అతనైతే సైంటిఫిక్గా అతను కొంచెం ఎంక్వైరీ చేసి టెస్ట్లు చేసి సో ఎలా చనిపోతున్నారు ఏంటి అనేది అయితే ఈ డాక్టర్ ప్రదీప్ గారు అయితే తెలపడం అయితే జరిగింది. ఇంతకీ ఎలా మరి చనిపోతున్నారని మాట్లాడుకుంటే కనుక సో చాలా మంది గుండెపోటుతో అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. అండ్ అదే విధంగా కొందరు అనారోగ్యంతో అయితే చనిపోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీని అంతటికి కారణం వాళ్ళ బ్లడ్ సెల్స్ అనేటివి, అలా బ్లడ్ అనేది గడ్డగట్టిపోవడము, వాళ్ళ బ్లడ్ సెల్స్ బ్లడ్ సర్కిల్ అనేది సరిగ్గా లేకపోవడము, ఊపిరితిత్తులు ఆగిపోవడము అని చెప్పేసి అయితే అతనైతే చెప్పడం జరిగింది. అదే విధంగా దాంతో పాటు ఇంకా ఏదైతే కొవ్వు ఉంటుందో ఆ కొవ్వు ఎక్కువ కూడికపోవడము, కొవ్వు ఎక్కువ పెరిగిపోవడము, దాంతో శ్వాస అనేది సరిగ్గా ఆడకపోవడము, అండ్ వాళ్ళు ఏదైనా చేద్దామన్నా కానీ పనికి వాళ్ళు సహకరించకపోవడము, ఇలా జరుగుతుంది. కాబట్టే ఇదంతా వాళ్ళ అనారోగ్యంకి గురైపోయి వాళ్ళైతే చనిపోవడం జరుగుతుంది అని చెప్పేసి అయితే తను వివరంగా చెప్పడం అయితే జరిగింది, వివరంగా రాయడం అయితే జరిగింది. సో దీని అంతటిని శ్రీకాంత్ గారు అనే వ్యక్తి అయితే దీన్ని వివరంగా చెప్పడం, ట్వీట్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. సో అతను వచ్చేసి మన వైజాగ్కి చెందిన వ్యక్తి, కానీ ఇప్పుడు ఆస్ట్రేలియాలో అయితే నివసిస్తూ ఉన్నారు. అక్కడ నుంచి అయితే ఇదంతా ఎలా జరిగింది ఏంటి అనేది అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా చాలా మంది అయితే గుండెపోటుతో అయితే చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా చాలా మంది ఇప్పుడు మనం క్రికెటర్స్లలో చూసుకున్నా కానివ్వండి, కబడ్డీలో చూసుకున్నా కానివ్వండి, సో కొంతమంది మనకి సెలబ్రిటీస్ కూడా ఎంత చిన్న వయసులోనే ఎంతమంది ఎలా చనిపోతున్నారు అనేది కూడా మనం చూసాము. సో దీన్ని బేస్ చేసుకుని అతను ఎప్పటి నుండో దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచే వీటి మీద అయితే ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నాడు. అంటే అతను ఒక డాక్టర్గా అయితే ఉండడం అయితే జరిగింది. దాన్ని ఇప్పుడు రీసెంట్గా అయితే ఎక్కువ అసలు ఎలా జరుగుతున్నా ఏంటి అనేది అయితే చూడడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇది మనకంటే ఈ బ్లడ్ సర్కిల్ అంటే బ్లడ్ అయిపోవడము, అదేవిధంగా అంటే బ్లడ్ గడ్డకట్టుకపోవడము, బాడీలో ఒక చోట, అదేవిధంగా కొవ్వు ఏదైతే ఉంటుందో ఆ కొవ్వు కూడా ఎక్కువ పెరిగి కూడకపోవడము, ఇంకా ఎక్కువ పెరగడము, దాంతో ఆ శ్వాస అనేది సరిగ్గా ఆడకపోవడము, ఇంకా మనము ఒకేసారి గుండెపోటు అంటే మనకు ఏదైనా షాక్కి గురవ్వడం కానివ్వండి, లేదంటే ఇప్పుడు కబడ్డీ ఆడుతున్నప్పుడు కానివ్వండి, క్రికెట్ ఆడుతున్నప్పుడు కానివ్వండి, సడన్గా పట్టేయడము అనేది ఇలా అయితే మనం చూస్తున్నాము. సో అదేవిధంగా మరి ఇదంతా జరగద్దు, ఎందుకు జరుగుతుంది అని మాట్లాడుకుంటే కనుక ముఖ్యంగా సో ఈ కరోనా వ్యాక్సిన్ ఏదైతే ఉందో దానివల్ల అది మాత్రం ఏం కాదు, ఇదంతా ఒక ఆరోపణలు మాత్రమే అని చెప్పేసి కూడా అతనైతే వివరంగా చెప్పడం అయితే జరిగింది. అండ్ ముఖ్యంగా బిర్యానీలు, ఈ స్పైసీ ఫుడ్ అండ్ అదేవిధంగా మద్యము, ధూమపానం ఏదైతే ఉందో సో ఇదన్నిటినీ మనం ఎంత తక్కువ చేస్తే అంత హెల్దీగా ఉంటారు. అండ్ ప్రోటీన్ ఫుడ్ ఎంత తీసుకుంటే అంత మంచిది. ముఖ్యంగా ఫ్రూట్స్, సో ఫ్రూట్స్ లాంటివి ప్రోటీన్ ఫుడ్ ఏదైతే ఉంటుందో సో అవి ఎక్కువ తీసుకుంటే ఆరోగ్యానికి బాగుంటుంది. అండ్ చిన్నప్పటి నుండే సో చాలా మందికి చిన్న వయసులోనే స్పెట్స్ అనేటివి వస్తున్నాయి, కళ్ళు సరిగా కనిపించలేకపోవడము అండ్ తెల్ల వెంట్రుకలు రావడము, ఇదంతా కూడా ఇవన్నిటిని కొంచెమైనా కంట్రోల్ చేయాలి అని అంటే ముఖ్యంగా ఫుడ్, మీరు తీసుకునే ఆయిల్ కానివ్వండి అండ్ అదేవిధంగా మీరు తీసుకునే ఫుడ్ కానివ్వండి, సో బిర్యానీ ఇలాంటి స్పైసీ బయట ఫుడ్ ఎంత కంట్రోల్ చేస్తే అంత మంచిది. వాళ్ళు టేస్టీ కోసం ఏదేదో మసాలాలు కలుపుతారు, సో అవన్నిటిని అవాయిడ్ చేసేసి ఇంట్లో హోమ్ ఫుడ్, స్పైసీ ఫుడ్ లేకుండా హెల్దీ ఫుడ్ ఏదైతే ఉంటుందో అండ్ హెల్దీకి ఇప్పుడు పల్లీలు కానివ్వండి, నువ్వులు కానివ్వండి, ఇలాంటివి ఒకప్పుడు మనము ఎంత యూజ్ చేసామో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మనకన్నా ముందు జనరేషన్ వాళ్ళు ఎంత బాగా ఇప్పుడు ఎంత బాగా ఫిట్ ఉన్నారు, ఎందుకు వాళ్ళు అంత బాగా ఫిట్ ఉన్నారు, మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే మెయిన్ కారణం అని అయితే ఫుడ్ అని చెప్పేసి అయితే వారైతే వివరించడం అయితే జరిగింది. అండ్ ఫుడ్ దాంతో పాటు మద్యం, సో మందు తాగినా కానీ ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎంత కల్తీ వస్తుంది అనేది కూడా మనం ప్రతిరోజు న్యూస్లో చూస్తూనే ఉన్నాము. సో లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగింది అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాము. సో అదే విధంగా చాలా మంది సిగరెట్స్ పట్టడం, సో ఈ పొగ తాగడము అంటే దీనివల్ల కూడా వాళ్ళ లంగ్స్, కిడ్నీస్ ఎంత ఖరాబ్ అవుతున్నాయి ఏంటి అనేది కూడా మనమైతే యాడ్స్లలో కూడా అండ్ న్యూస్లలో కూడా చూస్తూనే ఉన్నాము. సో దేన్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత బాగుంటుంది. అండ్ మెయిన్ ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడము, బాగా ఎక్సర్సైజ్ చేయడము, అదేవిధంగా మెడిటేషన్ చేయడము, ఇలాంటివి ఒక మనిషిలో అట్లీస్ట్ డైలీ 1 అవర్ చేసినా కానీ తను కొంచెం ఎక్కువ లైఫ్ ఉండేలాగా ఉంటుంది అని చెప్పేసి అయితే తను వివరించడం అయితే జరిగింది. సో ముఖ్యంగా ఈ గుండెపోట్లు రావడానికి కారణము అండ్ చిన్న వయసులోనే చనిపోవడానికి కారణం మాత్రం ఇది బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవడం, బ్లడ్ కూడకపోవడం, బ్లడ్ గడ్డకట్టకపోవడము, అదేవిధంగా కొవ్వు గడ్డకట్టకపోవడం అని చెప్పేసి అయితే అది వివరించడం జరిగింది. సో ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది కూడా ఇంకా డాక్టర్స్ ఇంకా ఇప్పటికీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. డాక్టర్స్ కూడా అదే చెప్తూ ఉన్నారు. డాక్టర్స్ కూడా మెయిన్ ఎక్కువ మనకు ప్రిఫర్ చేసేది healthy food and protein food, fruits ఎక్కువ తీసుకోవాలి, ఇలాంటివే మనకు ఎక్కువ చెప్తూ ఉన్నారు. సో ఇప్పటికైనా జాగ్రత్తగా మనము అదేవిధంగా మన ఇంట్లో ఉండే పిల్లలకు, అంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళు వస్తారు కాబట్టి సో వారికి కూడా సో మంచి ప్రోటీన్ ఫుడ్, అదేవిధంగా ఎక్సర్సైజ్, మెడిటేషన్ ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అయితే డాక్టర్స్ పదే పదే చెప్తూ ఉన్నారు.